ఒక గోడలో ఎన్ని ఇటుకలు ఉన్నాయని మనం ఎలా తెలుసుకోవాలి? అందరికీ నమస్కారం అండి, నా పేరు Ramakrishna Karri. ఏదైనా ఒక గోడలో ఎన్ని ఇటుకలు ఉన్నాయి లేదా ఒక కొత్త గోడ కట్టాలనుకున్నప్పుడు ఎన్ని ఇటుకలు అవసరం అవుతాయి అనే దాని గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఉదాహరణగా పది అడుగులు పొడవు, ఎనిమిది అడుగులు ఎత్తు ఉన్న గోడకి ఎన్ని ఇటుకలు అవసరం అవుతాయని ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక్కడ గోడ యొక్క పొడవు పది అడుగులు అంటే నూట ఇరవై అంగుళాలు. అదేవిధంగా ఒక ఇటుక యొక్క పొడవు తొమ్మిది అంగుళాలు. ఇప్పుడు మనం ఒక వరుసలో ఉన్న ఇటుకలు ఎన్ని అని కనుక్కోవాలి. దానికి మనం గోడ యొక్క పొడవు బై ఇటుక యొక్క పొడవు చేస్తే ఒక వరుసలో ఉన్న ఇటుకల సంఖ్య మనకి వస్తుంది. ఒక వరుసలో ఉన్న ఇటుకల సంఖ్య ఇక్కడ మనకు పద్నాలుగు వచ్చింది. అదేవిధంగా గోడ యొక్క ఎత్తు ఎనిమిది అడుగులు అంటే తొంభై ఆరు అంగుళాలు. ఇప్పుడు మనం ఆ గోడలో ఎన్ని ఇటుక వరుసలు ఉన్నాయని కనుక్కోవాలి. దానికోసం మనం గోడ ఎత్తు నుంచి ఇటుక ఎత్తును భాగించాలి. ఇప్పుడు మనకు మొత్తం ముప్పై రెండు వరుసలు వచ్చాయి. ఇప్పుడు మనకు గోడలో ఉన్న ఇటుకల సంఖ్య తెలియాలి అంటే గోడలో ఉన్న మొత్తం ఇటుకల వరుసలతో ఒక వరుసలో ఉన్న ఇటుకలను గుణించాలి. అప్పుడు మనకి ఒక గోడలో ఉన్న ఇటుకల సంఖ్య తెలుస్తుంది.
ఎన్ని bricks కావాలని మనం క్యాలిక్యులేట్ చేయడం నేర్చుకున్నాం కదా. ఈ విధంగా రేపొద్దున్న మీరు ఏదైనా కొత్తగా ఒక గోడ కట్టాలనుకునేటప్పుడు గోడ యొక్క హైట్ని చూసి, గోడ యొక్క లెంత్ని చూసి ఇన్ని ఇటుకలు అవసరం అవ్వచ్చు అని మీరే క్యాలిక్యులేట్ చేసుకొని డైరెక్ట్గా ఎన్ని ఇటుకలు అవసరం అవుతాయో తెలుసుకోవచ్చండి.